హాయ్ ఫ్రెండ్స్, ఈ ప్రపంచంలో అపర కుబేరుడు ఎవడంటే టక్కున చెప్తే పదం బిల్ గేట్స్. తాను తలుచుకుంటే ఈ ప్రపంచాన్ని ఒక కొత్త ప్రపంచాన్ని సృష్టించగల శక్తి ఉన్నవాడు. ఎన్ని లక్షల కోట్ల గల బిల్ గేట్ తను తలుచుకుంటే ఏమైనా చేయగలడు. కానీ తన వయసుని, తన ఆరోగ్యాన్ని, తన చావుని ఆపగల శక్తి తనకుందా అంటే లేదనే చెప్పగలం. తను ఎంత డబ్బు గలవాడైనా తను ప్రశాంతంగా ఉంటాడంటే ప్రశాంతంగా ఉండలేడు. తను సంతోషంగా ఉంటాడంటే ఒక్క క్షణం కూడా సంతోషంగా ఉండలేడు. ఎందుకంటే అనుక్షణం వాళ్ళ ఆలోచన సంపాదన పనే ఆధారపడి ఉంటుంది. అయితే ఆయనకంటే అపర కుబేరుడు ఈ ప్రపంచంలో ఒకడున్నాడు. ఎవరనేది మీరే ఆలోచించి చెప్పండి. బిల్ గేట్ రోజు సంపాదన రోజుకి ఎన్ని కోట్లు, ఎన్ని కోట్లలో ఉన్న తను తన కుటుంబంతో ఎన్ని గంటల సమయాన్ని గడుపుతున్నాడు, తన భార్యతో రోజుకి ఎన్నిసార్లు మాట్లాడతాడు, తన పిల్లలతో కలిసి తన జీవితంలో ఎన్నిసార్లు కలిసి భోంచేశాడు. మరి ఇంత అపర కుబేరుడు 200 సంవత్సరాలు బ్రతకగలడా అంటే బ్రతకలేడు. మరింత సమాచారం కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ ధనంజయ్, Neti prapancham.